ఇంకా తీన్మార్ మల్లన్న చెప్తున్నట్టు అగ్రకులాల సామాజిక దోపిడీ జరుగుతుందా లేదా అనేది షార్ట్కట్ల విశ్లేషణ చేద్దాం. తీన్మార్ మల్లన్న పార్టీ పెట్టినప్పటి నుంచి వివిధ ఛానళ్లలో వివిధ విషయాలలో ఆయన ఇంటర్వ్యూలు ఇవ్వడం, సబ్జెక్టు మాట్లాడడం జరుగుతుంది. కానీ ఈరోజు తీన్మార్ మల్లన్న ఎంట ఉన్నటువంటి ఒట్టే జానయ్య యాదవ్ అనే వ్యక్తి మాట్లాడిండయా, ఆయనకున్న సామాజిక అవగాహన, రాజకీయ అవగాహన చూసినాక ఖచ్చితంగా ఇట్లాంటి వాళ్ళు ఈ రాజకీయాల్లోకి వస్తే ఏ విధంగా రాజకీయం ముందు పోతుంది అని అనిపించింది. ఆ ఒట్టే జానయ్య యాదవ్ మాట్లాడిండు, ఏం మాట్లాడిండో ఆయనకే అర్థం కావట్లేదు. ఇంటర్వ్యూ మొత్తం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఎందుకు మనం ఇంకా బాంచన్ ని కాల్ముక్తా అని అగ్రకులాలకు సంబంధించిన సామాజిక వర్గాల ముందు మనం తల ఎందుకు దించుకుంటున్నామో ఆయన మాటల్లో విన్నప్పుడు, ఆయన ఇంటర్వ్యూ చూసినాక అర్థమైంది. కనీసం ఈ విషయాన్ని మనం ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి తను ఒక పార్టీని పెట్టిండు, ఏమని? తెలంగాణ రాజ్యాధికార పార్టీ. ఇది బీసీల కోసమే ఆవిర్భవించిన పార్టీ, బీసీల రాజ్యాధికారమే మెయిన్ టార్గెట్గా నడుస్తున్నటువంటి పార్టీ అని చెప్తున్నాడు. సరే, ఇది బీసీల రాజ్యాధికారం కోసం కొట్లాడితే మరి ఎందుకు ఈ నీ ఎంట ఉండే అటువంటి వట్టే జానయ్య, కొంత కొంతమంది ఏ రకరకాల వ్యక్తులను చెప్పుకుంటున్నావు, వీళ్ళకైనా కనీస బీసీ అవగాహన కల్పించకుండా, ఇంగిత జ్ఞానం లేకుండా ఏదో ఒకటి మాట్లాడండి అన్నట్టుగా ఇంటర్వ్యూలు ఇచ్చేటట్టు తయారు చేస్తున్నావు. కనీసం నీ టీం అయినా కానీ అన్ని సామాజిక వర్గాలను కలుపుకపోయే విధంగా, అన్ని సామాజిక వర్గాలను చైతన్యం చేసే విధంగా, తమ వెంట వచ్చే విధంగా, ఆకర్షణ ప్ర ఆకర్షణ ఆకర్షితులుగా చేసే విధంగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ తీన్మార్ మల్లన్ననే కానీ, తీన్మార్ మల్లన్న టీమే కానీ అహంకారపూర ధోరణితోనే, అంటే బీసీలలోనే ఒక బీసీలలో దొరల్లాగా ఫీల్ కావడం ఏముంటుంది అంటే, మీరు బీసీలలో ఉన్న దొరల, ఇదివరకు దొర దోచుకుంటుండని పటేల్ చెప్పిండు, ఇప్పుడు పటేల్ గద్దెనెక్కి పటాపంచలు చేసిండు తెలంగాణ రాష్ట్రాన్ని. మరి ఈ బీసీలలో ఉండే దొరలు వచ్చి మరి బీసీలందరినీ గుండు కొరుకుదాం అనుకుంటున్నారా? ఏం జరగబోతుందో రాబోయే రోజుల్లో చూద్దాం. ఇప్పటికైనా తీన్మార్ మల్లన్న నీ పంతా మార్చుకో, పద్ధతి మార్చుకో, కరెక్ట్ కలెక్టివ్ కలెక్టివ్ టీమును పెంచుకో, నాలెడ్జ్ ఉన్న వాళ్ళను, అన్ని సామాజిక వర్గాలను కలుపుకపోయే ప్రయత్నం చేసుకో. అది అందరికీ మంచిగా ఉంటుంది.